పాలమూరు జిల్లాను కేసీఆర్, రేవంత్ రెడ్డిలు రాజకీయాల కోసం వాడుకుంటున్నారని బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ ధ్వజమెత్తారు. పాలమూరు ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలనే చిత్తశుద్ధి ఆ ఇద్దరికీ లేదని మండిపడ్డారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో ఒకరిపై ఒకరు నెపం నెట్టుకునే ప్రయత్నమే తప్ప ఏం లేదన్నారు. మాయ మాటలతో మోసం చేసి మరోసారి అధికారంలోకి రావాలని కేసీఆర్ నాటకాలు ఆడుతున్నారని దుయ్యబట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చేసిన అనుచిత వ్యాఖ్యలను ఆమె తీవ్రంగా ఖండించారు. దేశవ్యాప్తంగా కమ్యూనిజం తన ఉనికిని కోల్పోయిందని ఎద్దేవా చేశారు.
పాలమూరు జిల్లాను వాళ్ళ రాజకీయం కోసం వాడుకుంటున్నారు తప్ప పాలమూరు జిల్లా రైతులకు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ద్వారా నీళ్లు ఇవ్వాలని, పాలమూరు రైతులను ఈ వలసలు కరువుల నుంచి రక్షించాలని ఒక చిత్తశుద్ధి ఇద్దరికీ లేదు. ఒకరి మీద ఒకరు వాళ్ళు ఆడిపోసుకొని రాజకీయం చేసి ఏ విధంగా ఒకరి మీద ఒకరు తప్పించుకునేటటువంటి ప్రయత్నమే చేస్తున్నారు తప్ప, మరి మీరు వచ్చినప్పటి నుంచి కూడా ఈ పాలమూరు రంగారెడ్డి గురించి అనేక సార్లు జూరాల అప్రోచ్ అయితేనే ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమవుతుంది అనేటటువంటి విషయం అనేక సార్లు మాట్లాడారు. కానీ దాని గురించి ఒక అడుగు కూడా ముందుకు పడతలేదు. మరి ఇప్పటికైనా నిర్ణయం తీసుకోండి, ప్రయారిటీ బేసిస్లో ఈ ప్రాజెక్టును చేపట్టండి.